नाराज सर जो गृपती देवी 러브를 얻은 게, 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 러브 게, 러브를 얻은 게, 러브를 얻은 게, 러브를 얻은 게, 러브를 얻은 게, 러브를 సార్ మేడం రైతులు చుట్టుపక్కల గ్రామ రైతులు అందరి సమక్షంలో పోతిరెడ్డిపాడు హెడ్ రెగ్యులేటరీ నుంచి వాటర్ రిలీజ్ చేసుకోవడం చాలా సంతోషం మనందరికీ తెలుసు పోతిరెడ్డిపాడు నుంచి దిగువన మనకి బెనకచర్ల క్రాస్ రెగ్యులేటరీ ఉంది అక్కడ నుంచి మనం ఐదు మెయిన్ లింక్ కెనాల్స్గా ఈ వాటర్ డైవర్ట్ అవుతూ ఉంది మనము ఈరోజు రిలీజ్ చేసుకోవడం ద్వారా మన జిల్లాలో ఉండే బ్యాలెన్సింగ్ రిజర్వాయర్స్ అన్నింటిని కూడా ఫిల్ చేసుకుని మన జిల్లాలో ఉండే రైతులందరికీ కూడా సాగునీరు అందించి పంట పొలాలు సస్యశ్యామలంగా ఉండి రైతులకు మంచి పంటలు పండాలి మంచి గిట్టుబాటు ధర మంచి అవకాశం ఉంది తెలుగు గంగ లింక్ కెనాల్ ద్వారా మన వెలుగోడు ప్రాజెక్ట్ ఫిల్ అవుతుంది అది సిక్స్టీన్ పాయింట్ నైన్ టీఎంసీ అలాగే ఎస్ఆర్బీసీ శ్రీశైలం రైట్ బ్రాంచ్ కెనాల్ ద్వారా మనకి గొరకల్లు రిజర్వాయర్ ఫిల్ అవుతుంది అది మనకు ట్వెల్వ్ టీఎంసీ ఉంది అక్కడ నుంచి అవుక్ రిజర్వాయర్ ఫిల్ అవుతుంది ఫోర్ టీఎంసీ ఉంది అక్కడ నుంచి మనకు గండికోట రిజర్వాయర్ వెళ్తూ ఉంది అలాగే అంద్రీనివా వెళ్తూ ఉంది కేసీ కెనాల్ వెళ్తూ ఉంది దగ్గర దగ్గర మన జిల్లాలో చూస్తే నాలుగు లక్షల ఎనభై వేల హెక్టార్లు ఈ వసతి ద్వారా మనకి హైకట్ లభిస్తూ ఉంది ఇంత మంచి అవకాశం ఉన్న జిల్లా అలాగే మన రాయలసీమ ప్రాంతం అంతటికీ కూడా ఇది గేట్వే ఈరోజు మనం వాటర్ రిలేట్ చేశామంటే రాయలసీమలో ఉండే అన్ని జిల్లాలకు కూడా వాటర్ వెళ్తూ ఉంది కాబట్టి రాయలసీమ ప్రాంతం అంతా కూడా సస్యశ్యామలంగా ఉండాలి అని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను రైతులు కూడా మరింత అంటే ట్రెడిషనల్ వెరైటీస్తో పాటు ప్రస్తుతం వస్తున్న ఉద్యానవన పంటలను ఎక్స్పాండ్ చేయడం కానీ ఇతర అవకాశాలు ఏమేమి ఉన్నాయో వాటన్నింటినీ కూడా అందిపుచ్చుకొని మంచి మార్కెటింగ్ సదుపాయం కలగాలి రైతులకు కూడా మంచి గిట్టుబాటు ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ రాయలసీమ ప్రాంత రైతులందరికీ కూడా శుభాభినందనలు తెలియదు